Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాల కమిటీ అవగాహన సదస్సు నిర్వహించారు. దీనిలో భాగంగా కుషాయిగూడ ఏసీపీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనం సమయంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి, అలాగే గణేష్ మండప పర్మిషన్ ప్రతి ఒక్కరూ ముందస్తు యాప్లో పర్మిషన్ తీసుకోవాల్సిందిగా తెలిపారు. అదేవిధంగా విద్యుత్ శాఖ గురించి యాప్లో ప్రతి ఒక్కరూ విద్యుత్ పర్మిషన్ తీసుకోవాల్సిందిగా తెలిపారు. అనంతరం కీసర పోలీస్ స్టేషన్ సిఐ వెంకటయ్య మాట్లాడుతూ గణేష్ మండపాల నిర్వాహకులకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు.
పోతుంది. లోకల్ బ్లూ కోట్ కానీ పెట్రోల్ కార్ ఉంటే కాలిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే డీజేలు పెడితే అది సౌండ్ పొల్యూషన్. ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళు ఉంటారు. హార్ట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళు ఆ డీజేకు మనకే శరీరం అంతా అదురుతుంటుంది. వాళ్ళ హార్ట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళు ఒక్కోసారి చనిపోవడం జరుగుతుంది. దాంతో పెద్ద న్యూసెన్స్ అవుతుంది. అలాగే చిన్నపిల్లలు నిద్రపోరు. వాళ్ళ చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది? 6 నెలలు 1 ఇయర్లో ఉన్న పిల్లలు నిద్రపోని పరిస్థితి ఉంటుంది. ఆ డీజేలు ఉంటే కదలరు ఎవరు, ఎగురుతూనే ఉంటారు. అలాంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆర్గనైజర్స్ అందరికీ ముఖ్యంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే డీజేలను వీలైనంత వరకు వాటిని మనం ఉండకుండా చూడాలి. ఒక ఆర్గనైజ్ చేస్తున్న ఇన్స్పెక్టర్ వెంకయ్య గారికి మరియు ముఖ్య అతిథి చైర్మన్ చంద్రారెడ్డి గారికి, వైస్ చైర్మన్. సంవత్సరం విగ్రహాలు పెరుగుతున్నాయి అంటే భక్తి అనేది పెరుగుతున్నది. అది సవ్య మార్గంలో అంటే తాగుడు అది ఇది న్యూసెన్స్ లేకుండా చూసుకునే బాధ్యత మన ఆర్గనైజర్స్ మీద ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే పోలీస్ స్టేషన్లో ఒక అన్ని డ్యూటీస్ అటు ఇటు పోగా 10 మంది 15 మంది అవైలబుల్గా ఉంటారు. వీళ్ళు అన్ని విలేజెస్ చూసుకోవాలి, 2 మున్సిపాలిటీలు చూసుకోవాలి, అన్ని ఏరియాలు చూసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ సెక్టర్ ఎస్ఐస్ బ్లూ కోల్ట్స్ ఉంటాయి. ఏ చిన్న ఇష్యూ అయినా కూడా మనం డయల్ 100కి వెంటనే కాల్ చేస్తే 5 నిమిషాల లోపల మీ దగ్గర పోలీసు ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఉత్సవాలలో గతంలో ఏ విధమైన ఇన్సిడెంట్ అయినట్టు మా దగ్గర రికార్డ్స్లో లేదు. దానికి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఏ ఇన్సిడెంట్ అయినా కూడా మీరందరూ అంత మురికి నీళ్ళన్నీ కూడా అందులోకే పోతున్నాయి. గుర్రపు డెక్క కూడా అందులో ఉన్నాయి. వీలైనంత వరకు మనము పెద్ద విగ్రహాలు కాకుండా చిన్న సైజులో ఉన్నా పర్లేదు, మనం భక్తి ఏమున్నదనేది చూడాలి. ప్రతిమ ఏ రూపంలో ఉన్నదనేది కాదు, మనము పూజలు ఏ విధంగా ఇస్తున్నాము, మనం అన్నదానం చేసే కార్యక్రమాలు కానీ పూజ పునస్కారాలు చేసేటిది ఏ విధంగా ఉన్నదనేది మనము కొంచెం కాలనీలలోకి కొత్తగా తీసుకొని వెళ్ళాల్సిన బాధ్యత మీ పండల ఆర్గనైజర్స్ మీద ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఐడోల్ ఇన్స్టాలేషన్కి సంబంధించి మనము ప్రతి మీ విగ్రహాన్ని ఎప్పటికీ వివాదాస్పదంగా లేని ప్రాంతంలో పెట్టుకోవాలి. ఏదైనా ఇష్యూస్ ఉంటే మా లోకల్ ఇన్స్పెక్టర్కి చెప్పాలి, సెక్టర్ ఎస్ఐ, లేకుంటే మేము కూడా వస్తాం దాంతో మాట్లాడడానికి. అలాగే ఒక డిపార్ట్మెంట్ నుండి ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ రావగానే అందులో మీ మీ విగ్రహానికి సంబంధించిన దాని సైజు, దాని ఆర్గనైజర్ డీటెయిల్స్, మీ ఫోన్ నంబర్సు, మరియు ఏ రోజు ఇన్స్టాల్ చేస్తారు, ఏ రోజు ఇమ్మర్షన్ చేస్తారు, ఏ చెరువులో చేస్తారు అనేది కూడా దాంట్లో డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ఎందుకంటే అవి అన్నిటికి సంబంధించి ఏ విగ్రహము ఎన్ని విగ్రహాలు ఏ చెరువులకు ఏ ఏ రోజు పోతాయి అనేది మా దగ్గర డాటా ఉంటుంది. దాంతో మేము దానికి సంబంధించి మేము బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వెంకటరెడ్డి గారు చెప్పినట్టు, ఎక్స్ ఎంపీటీసీ భోగారం వెంకటరెడ్డి అన్న చెప్పినట్టు తూచా తప్పకుండా అందరం కూడా పాటిస్తే భక్తితో పాటు సకల విధాలా కూడా మనకు అన్ని పుణ్యాలు కలుగుతాయి. ఎందుకంటే నేను చాలా చూస్తూ ఉన్నాం, ప్రతిసారి కూడా చూస్తున్నాం. ఈ మధ్య జర సద్దు మనిగింది, కానీ మా తన యువజ్యోతి ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో తాగి తందానాడి పోలీసు వాళ్ళని కొట్టిన సందర్భం కూడా ఉండే. అట్లా కూడా మేము 3 గంటల రాత్రి, 2 గంటల రాత్రి నేను సర్పంచ్ ఉన్నప్పుడు అంతకంటే ముందు ఇంకా వాళ్ళని నడిపియడము ఇవన్నీ చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ఎందుకంటే తాగిన మైకంలో ఏం చేస్తామో తెలియదు. దయచేసి అందుకనే అందరు భక్తులు కూడా పెద్దలు కూడా చెప్పారు, ఏమనయ్యా భక్తితోటి పూజించమన్నారు. మేము కూడా గతంలో మేము చిన్నప్పుడు 90, 91, 89, 92, 93, 94, 90 ఆ సంవత్సరాలలో మేము ఏమైనా భక్తితోటే, ఆనాడు ఇంత డబ్బు లేదు, భజన చప్పట్లతోటి భజన చేసుకుంటూ పోయేటోళ్ళం. అది ఎక్కడ పోతుంది? నాగారంలో స్వచ్ఛమైన వాటర్ ఉండే, అందులోనే వేస్తుంటే. మాకు జనరేటర్కు డబ్బులు లేవు. జనరేటర్.
మండపాల దగ్గర ఎక్కడ పెట్టాలనేటువంటి విషయాల దగ్గర కొన్ని గొడవలు జరుగుతున్నాయి. అలాంటి వాటికి తావివ్వద్దు. కాలనీలో ఉన్నటువంటి 2 పెడతా 3 పెట్టినా కానీ అది మిగతా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏదైతే పోతున్నటువంటి బాటలో పెట్ట
అనుకోవాలి. ముఖ్యంగా యూత్ పిల్లలు మనం తీసేటప్పుడు డీజేలు వద్దని సార్ వాళ్ళు చెప్తున్నారు. మీరు కూడా పొలిటికల్ వాళ్ళని ప్రెషర్ చేయొద్దు, డీజే పెట్టుకుంటాం ఫోన్ చేయండి సార్ కానీ అదని ఇదని. తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త తీయాలి. ఆ వెహికల్లో మనం ఎంత జాగ్రత్తగా
హామీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం కూడా పాటించాలా. ఎట్టి ప్రొసెషన్స్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం అనేది ఉండకూడదు. మనం ఏదైతే భక్తితోటి చేస్తున్నామో ఆ భక్తి కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. తాగిన తర్వాత నానా రకాలైనటువంటి యావిగేషన్స్ అక్కడికి వచ్చేసి బాబు ముందుకెళ్ళమంటే ఆ డీజే సౌండ్ పెడతారు. డీజే లేవని చెప్పినా డీజేని పట్టుకొచ్చేసి ఏం చేస్తారు సార్ అంటారు. ఆ ఒక్కరోజు ఆ గంట ఆయన ఆధిపత్యం ఉండొచ్చు, తర్వాత 364 రోజులు పోలీసు ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది, ఇదంతా ఉంటుంది. అలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని పట్టుకురాకండి. ఏ స్ఫూర్తితోటైతే మనం ఈ ఉత్సవాలని నిర్వహించుకుంటున్నామో ఆ స్ఫూర్తిని ఖచ్చితంగా దైవభక్తితోటి నవరాత్రులు లేదంటే 11 డేస్ భక్తి శ్రద్ధలతోటి మీరు పూజలు చేసేసి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మండప నిర్వాహకులందరూ కూడా ఇలాంటి మండపాల దగ్గర పేకాట ఆడడం కానీ, మండపాల దగ్గర రాత్రిపూట తాగి వచ్చేటువంటి వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిషేధించాలని చెప్పేసి కోరుకుంటూ అది ఖచ్చితంగా మరి మీకు సహకరించాలా. వేరే వాళ్ళు ఎవరైనా ఆ విధంగా మద్యం తాగి వచ్చేసి ఏదైనా ఇబ్బంది పెడుతున్నా కానీ ఇమీడియట్గా మా దృష్టికి పట్టుకొచ్చేస్తే మేము ఇమీడియట్గా అక్కడికి వచ్చేసి వాళ్ళ పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఎలాంటి మద్యం అనేటువంటి మాత్రం ఏ మండపం దగ్గర ఉండవద్దు. అది ఆర్గనైజర్స్ యొక్క బాధ్యత ఖచ్చితంగా.
Sir start చేయండి. నమస్తే. ఈరోజు కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని పండల్ ఆర్గనైజర్స్ మీటింగ్, ప్రిపరేటరీ మీటింగ్ అనేది ఈరోజు ఫంక్షన్ హాల్లో తీసుకోవడం జరిగింది. దీనికి గౌరవ చైర్మన్ సాబు చంద్రయ్య సాబు, వైస్ చైర్మన్ మల్లేశం గారు మరియు కౌన్సిలర్స్ మరియు మా ఇన్స్పెక్టర్ వెంకటయ్య మరియు పండల్ ఆర్గనైజర్స్ అందరూ అటెండ్ అయ్యింది. పండల్ ఆర్గనైజర్స్ కూడా అందరూ అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనేటి సక్సెస్ఫుల్గా జరగడానికి గతంలో ఏమైనా ఇష్యూస్ కనుక ఉంటే వాటి మళ్ళా రిపీట్ కాకుండా ఉండడం కోసం మరియు ఈ పండల్ ఆర్గనైజర్స్కి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకోవడము మరియు సక్సెస్ఫుల్గా విగ్రహాల ఇన్స్టాలేషను మరియు వాటిని పూజలు, తర్వాత నిమజ్జనానికి సంబంధించి ఆ ప్లేసెస్ ఎక్కడెక్కడ చేస్తారు, వాటికి సంబంధించి ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది దానిలో భాగంగా పండల్ ఆర్గనైజర్స్ అందరితోని ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరిగింది. దాదాపు కీసర మండల పరిధిలో 360 వరకు విగ్రహాలు అనేటి స్థాపిస్తారు ఇక్కడ. ఈ 360 కాకుండా రాంపల్లి చెరువులో ఒక దాదాపు 1200 విగ్రహాలు పడతాయి. ఇక్కడ ఈ మండలానికి సంబంధించి ఈ విగ్రహాలే కాకుండా మనకు చర్లపల్లి, పోచారము, ఘట్కేసర్ నుండి కూడా విగ్రహాలు అక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు వస్తాయి. వాటికి సంబంధించి కూడా మనము కొన్ని అరేంజ్మెంట్స్ మరియు బందోబస్తు అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. దాదాపు రెండవ రోజు నుండే విగ్రహాలు పడుతుంటాయి. వాటికి సంబంధించి కూడా ఈరోజు విగ్రహాలకు సంబంధించి నిమజ్జనానికి సంబంధించి కూడా అందరికీ సూచనలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుండి ఏఈ గారు మరియు చైర్మన్ సాబు, వైస్ చైర్మన్ గారు మరియు అందరూ అటెండ్ కావడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన రోడ్డుకు సమస్యలు ఉన్నాయి, ఆ లైన్కు సంబంధించి లూజ్ వైరింగ్ సంబంధించినవి వాళ్ళు కూడా కొన్ని చెప్పడం జరిగింది. అవి ఈ ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఒకటి మట్టి గణపతులను ఎక్కువ గణపతిని స్థాపించుకునే విధంగా కొంచెం అవేర్నెస్ చేయడం గురించి కూడా డిపార్ట్మెంట్ నుండి రిక్వెస్ట్ చేయడం జరిగింది. పోలీస్ కూడా ఈ నిమజ్జనం అంటే ఐడోల్ ఇన్స్టాలేషన్ దగ్గర నుండి పూజలు అయిపోయి నిమజ్జనం వరకు కూడా వాళ్ళను ఆర్గనైజర్స్ని డిపార్ట్మెంట్ పోలీస్ విధుల్లో భాగస్వాములను చేస్తున్నాము. అలాగే మేము ఒక యాప్ ద్వారా వాళ్ళ అన్ని డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో విగ్రహం ఎత్తు, అది ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఎక్కడ చేస్తారు, దానికి సంబంధించిన విషయాలన్నీ మేము చేస్తున్నాము. ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అవి కూడా వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి.